శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ, పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు పూయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ తొమ్మిది ఏడు మూడు తొమ్మిది తొమ్మిది నాలుగు ఐదు ఆరు తొమ్మిది ఒకటి.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. మూడు వందల ఏళ్ల తర్వాత దీప దుర్గాయోగము ఈ మూడు రాశుల వారిపై కుబేరుని యొక్క కనక వర్షము. దీప దుర్గాయోగము ఎంతో ప్రభావ ప్రభావవంతమైనది. ఈ విషయాన్ని పండితులు చెప్తూ ఉన్నారు. ప్రధానంగా ఈ యొక్క యోగము మూడు వందల సంవత్సరాల తర్వాత ఏర్పడుతూ ఉంటుంది. దీనివల్ల మూడు రాశుల వారికి గొప్ప రాజయోగం ఏర్పడుతుంది. దీప దుర్గాయోగం అనేది రాహువు కేతువుకు సంబంధించిన వలన దీన్ని కొందరి జీవితంలో శుభ పరిణామాలు ఏర్పడుతూ ఉంటాయి. అందుకే దీప దుర్గాయోగము మంచిదని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. శాస్త్రంలో కొన్ని యోగాలు మనిషి జీవన విధానంపై ఎంతో ప్రభావం చూపిస్తాయని జ్యోతిష్య పండితులు భావిస్తారు. దీంతో కొందరు రాత్రికి రాత్రి జీవితంలో సక్సెస్ సాధిస్తారు. ఈ యొక్క యోగం గురించి చాలా మందికి తెలియదు. తాంత్రిక శాస్త్రంలో దీని గురించి చెప్తూ ఉంటారు. జ్యోతిష్యుల వాదనలు భిన్నంగా వినిపిస్తూ ఉంటాయి. తాంత్రిక విద్యలు ఉపాసన చేసే వారికి ఇది తెలుస్తుందని చెప్తూ ఉంటారు. కొన్ని రకాల తాంత్రిక విద్యలను అత్యంత రహస్యంగా చేస్తారు. వీటి ప్రభావం మనిషిపై ఉంటుంది. ప్రధానంగా తుల, కర్కాటక, మిథున రాశుల వారికి దీప దుర్గాయోగము శుభ ఫలితాలు ఇస్తుందని జ్యోతిష్య నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. మిథున రాశివారు వీరి జీవితంలో పెను మార్పులు సంభవించబోతూ ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎదురుచూస్తున్న వారికి మంచి సమయము. మొండి బకాయిలు కూడా వసూలవుతాయి. ఉద్యోగంలో ఉన్న వారికి ప్రమోషన్లు ఉండటంతో పాటు వేతనాలు వేతనాల పెరుగుదల ఉంటుంది. విద్యార్థులకు విదేశీయానానికి సంబంధించి ప్రయత్నాలు చేసుకునే సమయం ఎంతో సులువుగా ఉంటుంది. కర్కాటక రాశి వారు స్నేహితులతో అప్రమత్తంగా ఉండాలి. జీవితంలో ఒక్కసారికి ధనవంతులవుతారు. కోర్టు తగాదాల్లో ఉన్న భూమిని మీరు సొంతం చేసుకుంటారు. అనుకోకుండా పెళ్లి కుదురుతుంది. ప్రేమ ప్రమాదం గురించి భయపడతారు. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధాలు కూడా బలపడతాయి. తులారాశి వారు మీరు రాత్రికి రాత్రి స్టార్డమ్ను సంపాదించుకుంటారు. వీరిలో ఉండే తెలివితేటల వల్ల జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. అనుకోని విధంగా డబ్బులు చేతికి అందుతాయి. సంపదల్లో వీరికి కలిగే ఐశ్వర్యం చూసి అందరూ కూడా ఆశ్చర్యపోతారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.